హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవిలో వచ్చిన మార్పుకి కావ్య ఫ్యామిలీ చాలా సంతోషపడతారు. పంతులు గారు పూజలో దంపతులు కూర్చోవాలి, త్వరగా కూర్చుంటే రాహుకాలం రాకముందే పూజని ముగిద్దాము అని అనడంతో ఇక సుభాష్ పూజలో కూర్చుంటారు. ఇక అపర్ణాదేవికి కోపమొస్తుంది. అత్తయ్య గారు, నా చావును కోరుకునే వ్యక్తితో నేను పూజని చెయ్యలేను, నన్ను క్షమించండి అత్తయ్య గారు, పూజ ఆగిపోయినా పర్వాలేదు, ఆ దేవుడు నన్ను శపించినా పర్వాలేదు, నేనైతే పూజలో కూర్చోను అని అంటుంది అపర్ణాదేవి. పాపం సుభాష్కి బాధనిపిస్తుంది. ఇక పూజలో కూర్చున్న సుభాష్ పైకి లేచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మా, మీ ఇలవేల్పులకి పూజని చేస్తున్నారు, అలాంటి పూజ మధ్యలో ఆగకూడదు, వేరే ఎవరైనా దంపతులు కూర్చోమని చెప్పండి అనగానే నా కొడుకు నా కోడలు ఈ పూజని చేస్తారు, ఇకపై నేను చెయ్యవలసిన ఏ పనులన్నీ నా కొడుకు నా కోడలే చేస్తారు అని అంటారు అపర్ణాదేవి. రాజ్ కావ్య పూజలో కూర్చోండి అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ కావ్యతో పూజని ప్రారంభిస్తారు పంతులు గారు. వాళ్ళని చూస్తున్న అనామిక వాళ్ళమ్మ వాళ్ళ నాన్న కుళ్ళుకుంటూ ఉంటారు. ఇదేంటే ఇలా జరిగింది, ఇంటి నుండి వెళ్ళిపోతుందని అనుకుంటే పూజలో చక్కగా పెద్ద కోడలి హోదాలో కూర్చుంది. అలాగే అపర్ణాదేవి వదిన గారు కూడా మమ్మల్ని చూసి చూడనట్టు మాట్లాడుతుంది. అదే కావ్య వాళ్ళ అమ్మా నాన్నని నెత్తిని పెట్టుకుని దగ్గరగా సోఫాలో కూర్చోపెట్టుకుని ఇక కాఫీ టీలు కూడా ఇప్పించింది. ఇదేంటి ఎంత మార్పు అని అంటుంది అనామికతో వాళ్ళమ్మ. ఇంతలో ధాన్యలక్ష్మి, అనామిక పూజ జరుగుతుంది, ప్రశాంతంగా పూజ చూసి మీ అమ్మ మీ నాన్నని దయచేయమను, ఇక్కడ ఎలాంటి గొడవలు పెడితే అస్సలు బాగోదు, అక్క ఆరోగ్యం బాగోలేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా ఎందుకు మాట్లాడతావు, సైలెంట్గా ఉండు అని అంటుంది అనామిక. ఇక పంతులు గారు రాజ్ కావ్యతో పూజని చేస్తూ ఉంటారు. ఇక రుద్రాని రాహుల్, ఇదేంట్రా ఇలా జరుగుతుంది, మా వదినలో ఇంత మార్పుని నేను చూడలేకపోతున్నాను. వదిన టీవీగా అదిగో ఆ కావ్యకి రాజ్కి వాల్యుబుల్ సజెషన్స్ ఇస్తుంది. వాళ్ళిద్దరూ ఏకమైతే ఇక పని మన పని గోవిందే. అందుకే వాళ్ళమ్మ మా వదినపై ఇకపై జాలి ఉండకూడదు, ప్రతిరోజు తన గుండెల్లో గుణపాలు దిగాలి అని అంటుంది రుద్రాని. సరిపోయింది, మన గుండెల్లో అత్త గుణపాలు దింపుతుంది, తన గుండెల్లో కాదు అని అంటారు రాహుల్. ఇప్పుడు చూడు అని దొంగచాటుగా కావ్య రూంలోకి వెళ్తుంది రుద్రాని. ఇది గమనించిన అప్పు తన వెనకాలే వెళ్తుంది. ఇక బాబు చక్కగా నిద్రపోతూ ఉంటారు. నువ్వు నిద్రపోతే ఎలా చెప్పు, నిన్ను చూసినప్పుడల్లా అపర్ణావదినికి తన భర్త చేసిన తప్పు గుర్తుకు వచ్చి తన గుండెకి పని చెప్తుంది. అప్పుడు ఎదురుగా ఎవరున్నా తన కోపం అలాగే తన గుండె ఆగదు, కోపం తెచ్చుకుంటుంది, గుండె ఆగిపోతుంది అని చెప్పి బాబుని లేపుతూ ఉంటుంది. ఇంతలో వెనకాలే అప్పు వచ్చి, ఏంటి రుద్రాని అంటే ఇంత పని చెయ్యాలని ఇక్కడికి వచ్చారా? బాబుని ఎందుకు లేపుతున్నారు కావాలనే అనగానే, అయ్యో అప్పు అదేం కాదు, బాబు ఏడుపు వినిపిస్తేను వచ్చాను, పద బాబుని కిందికి తీసుకువెళ్దాము, ఎందుకంటే అందరం కింద ఉన్నాం కదా, బాబు ఒక్కడే పైనేం చేస్తాడు, అలాగే వీడు మా అన్నయ్య కొడుకు, మా అన్నయ్య పూజలో లేకపోయినా వీడు ఆ పూజ చేస్తే మంచిదవుతుంది అనగానే, ఆపండి, మీకు ఇంత ప్రేమ, ఇంత జాలి, ఇంత దయ అస్సలు సూట్ కావటం లేదు. కిందికి బాబుని తీసుకువెళ్తే ఆంటీ బాధపడతారని అందరికీ తెలుసు, కానీ మీరు కావాలనే బాబు నిద్రపోతున్నా పైకి వచ్చారు, అదేం కుదరదు. బాబు ఒకవేళ ఏడ్చినా నేనిక్కడ బాబుని చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది అప్పు. ఏయ్, మా ఇంటికి వచ్చి నాపై రుబాబు చేస్తావేంటి అనగానే, మీ ఇల్లు అంటే సరిపోదు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా చక్కగా ఉండాలని కోరుకోవాలి, కానీ మీకది కుదరదులేండి. ఈ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ బాధపడాలి, ఒకరికి ఒకరు తిట్టుకోవాలి, గొడవలు పెట్టాలి, ఆస్తి మీ పేరు మీద రావాలి, ఇవే కదా మీకు తెలిసినవి. వెళ్ళండి, వేరే ఎవరికైనా మీ గురించి చెప్పుకోండి, మాకు మాత్రం కాదు అని చెప్పి అంటుంది అప్పు. ఇక రుద్రాని, అమ్మో ఈ పొట్టిదానికి చాలా తెలివితేటలు, దీని దగ్గర నా నోరు అస్సలు పనిచేయదు. వెళ్తా వెళ్తా కనకం, పిల్లల్ని ఎలా పెంచావు, ఒక్కరంటే ఒక్కరు కూడా మాట పడరు కదా, మనం ఏం సమాధానం చెప్పాలి అన్నది వెతుక్కోవాలి. అటు స్వప్న, ఇటు కావ్య, ఇటు అప్పు అని చెప్పి ఇక ఏమీ చెయ్యలేక కిందికి వచ్చేస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా పూజ పూర్తవుతుంది. ఇక రాజ్ కావ్యపై అక్షింతలు వేసి, అమ్మా మీరు ఇలవేల్పు పూజ పూర్తి చేశారు, అలాగే మీ దాంపత్యం కూడా త్వరలో 3 పువ్వులు 6 కాయలు కావాలని కోరుకుంటున్నాము అని చెప్పి పంతులు గారు దుగ్గిరాల ఫ్యామిలీకి దీవెనలు అందించి వెళ్ళిపోతారు. ఇక అపర్ణాదేవి దగ్గరికి వస్తారు రాజ్ కావ్య. అత్తయ్య గారు అక్షింతలు వేసి మమ్మల్ని దీవించండి అని అంటుంది. ఇద్దరిని దీవిస్తుంది. ఇక తీర్థప్రసాదాలు అన్నీ పూర్తయ్యాక, వదినగారు మేము వెళ్తాము అని అంటుంది కనకం. ఎక్కడికి కనకం వెళ్ళేది? కావ్య పెళ్ళైనప్పటి నుండి మీరు ఎప్పుడూ ఇక్కడ ఒక్కరోజు కూడా ఉండలేదు. ఏదో నామమాత్రంగా వచ్చి మాతో మాటలు పడుకొని బాధగా వెళ్ళేవారు. ఇకపై ఆ పరిస్థితి మీకు రాకూడదు. ఇద్దరు కూతుళ్ళకి ఈ ఇంటికి ఇచ్చారు, కానీ ఒక్కరోజు కూడా కంచంలో ముద్ద తినకుండా వెళ్ళిపోయారు. ఇదంతా నా వల్లే. మిమ్మల్ని నేనెప్పుడూ అర్థం చేసుకోలేదు. ఈ ఇంటి రూపాయిని ఎప్పుడూ మీరు ఆశించలేదు. నేనే మీ గురించి తక్కువగా ఆలోచించాను. ముగ్గురు కూతుళ్ళని చక్కగా నిజాయితీగా పెంచావు. నిజంగా ఆడపిల్లలైనా ఆదిశక్తుల్లా మా ఇంట్లో ఉన్నారు. ఇకపై మీరు వస్తాము వెళ్తాము అని భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరే తప్పు చేయలేదు అని అంటుంది అపర్ణాదేవి. వదిన, వీళ్ళని ఎప్పటిదాకా ఇంట్లో ఉంచుతావు వీళ్లపై అనగానే రుద్రాని, నువ్వు నాకు సలహాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా సలహాలు చెప్తే ధాన్యలక్ష్మికి కాదు, ధాన్యలక్ష్మి వియ్యంకులకు చెప్పు. ఆడపిల్లని నిజాయితీగా పెంచాలి, అంతేగాని అత్తింటి సొమ్ము దొంగతనంగా తీసుకుని వచ్చి ఇవ్వు అని చెప్పవద్దు. నిజాయితీగా అడిగి తీసుకున్నా విలువ ఉంటుంది. కానీ ఆడపిల్లకి ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళ కష్టాలు చెప్తూ ఇక్కడ ఆడపిల్లని కూడా మర్యాద లేకుండా ఉంచకూడదని నీతులు చెప్పవలసిన వాళ్ళకి చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. అంటే మాకే అంటుందేమోనే అనగానే, అమ్మ ఇప్పుడు ఏమన్నా మా అత్తయ్య నన్ను ఊరుకోదు, మీరు వెళ్ళిపోండి అని అంటుంది. సరేలేవే, పిలిచావు, అవమానపరుస్తూ వెళ్ళిపోతున్నాము. కానీ డాడీకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీ నాన్నగారు పైకి ఇలా ఉన్నారు కానీ లోపల బాధపడుతున్నారు. అల్లుడు గారికి చెప్పి ఈసారి మాకు డబ్బులు పంపించు అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మగారు. ఇక అనామిక వాళ్ళ అమ్మగారు కూడా అందరికీ నమస్కారం చేసి వెళ్ళిపోతారు. అమ్మ, కూతురింట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు. అలాగని కూతురికి కష్టం వస్తే ఇంట్లో ఉండి ఆ కష్టాన్ని తీర్చాలి. ఇంట్లో చాలా పని ఉంది. ఆ పనులన్నీ ముగించుకొని అప్పుడప్పుడు మా స్వప్నని కావ్యని చూడ్డానికి వస్తాను. మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఇంతకు ముందు ఎలా ఉన్నారో అలాంటి వదిన గారిని నేను చూడాలి అని అంటుంది కనకం. చూడు కనకం, స్వచ్ఛమైన మనిషితో ఏం మాట్లాడినా చాలా ప్రేమగా ఉంటుంది. మీకు పనులు ఉంటే గనక చేసుకోండి, లేకపోతే దుగ్గిరాల ఇంటికి మీరు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు. అలాగే మీ అల్లుణ్ణి మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. మీ అల్లుడు మీ మాట వినకపోతే పెద్ద విస్తరాకుల్లో భోజనం పెట్టి కడుపు నిండా పెట్టి వాడి తిక్క కూడా కుదర్చచ్చు అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఆ మాటలకి ఇందిరాదేవి అందరూ చాలా సంతోషపడతారు. ఇక కనకం ఫ్యామిలీ కూడా వెళ్ళిపోవడంతో ఇక రాజ్, అమ్మో మమ్మీలో ఏంటి ఇంత మార్పు, ఏదైతే ఏ కళావతి గొప్పతనం మమ్మీకి తెలిసింది, నాకు కూడా తెలిసింది, కానీ పైకి మాత్రం చెప్పకూడదు. ఈ ఆడవారిని పొగడాలి అంటే ఖచ్చితంగా పొగడాల్సిన టైంలోనే పొగడాలి. ఇప్పుడు మాత్రం మమ్మీ డాడీని కలిపి తీరాల్సిందే, అది నా చేతిలో లేదు, కళావతి చేతిలోనే అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా సుభాష్ బాధపడుతూ ఉంటారు. ఇక కావ్య సుభాష్ దగ్గరికి వస్తుంది. మామయ్య గారు ఎందుకు బాధపడుతున్నారు? బాధపడితే వచ్చిన సమస్య పరిష్కారం కాదు అని అంటుంది. అమ్మ కావ్య, నిజంగా అపర్ణ అంటే నాకు ప్రాణం. అలాంటి అపర్ణకి నేను ద్రోహం ఎలా చేశాను అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు.
పెళ్ళైన అప్పటి నుండి ఇప్పటిదాకా అపర్ణ నా మాట ఎప్పుడూ కాదనలేదు. అపర్ణ మాట్లాడకుండా ఇంతవరకు నేను లేను. కానీ అపర్ణ నాకు దూరం అవుతున్నందుకు నా గుండె ముక్కలవుతుంది. నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడినా అపర్ణ నన్ను క్షమించటం లేదు. నిజంగా నేను ఎవరి ముందు తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. నా భార్య నాకు దూరం అవుతూ ఉంటే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది అనగానే, మామయ్య గారు, అత్తయ్య గారిపై మీకు ఇంత ప్రేమ ఉంది, కానీ అత్తయ్య గారు కోపంతో ఏదైనా అన్నా మీరు పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆ కోపం ప్రేమ వల్లే వస్తుంది. మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన అత్తయ్య గారికి ఈ వయసులో ఇలాంటిది చూసి జరగడం తన మనసుకి గాయమైంది. ఆ గాయాన్ని మీరే మాన్పాలి అని అంటుంది. అవును డాడీ, మమ్మీకి మీరంటే ప్రాణం. తన ప్రాణం తప్పు చేసింది అంటే తన మనసు అంగీకరించడం లేదు. అందుకే మమ్మీకి మీరు సారీ చెప్పండి. అలాగే తను కోప్పడినా మీరు మాత్రం తనతో మాట్లాడండి. తను ఏమన్నా పర్వాలేదు అనగానే అపర్ణని చూస్తుంటే నాకు భయం వేస్తుంది. నా వల్ల మళ్ళీ తనకి అనగానే, మామయ్య గారు, మనం ఏదైనా ధైర్యంగా ముందుకు వెళ్ళి మన మనసులో ఉన్నది చెప్పాలి. అప్పుడే ఎదుటివారికి మన పడుతున్న బాధ తెలుస్తుంది. వెళ్ళండి మామయ్య గారు అని అంటుంది కావ్య. ఇక రాజ్ కూడా కావ్య వైపు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి గుమ్మం ముందు కూర్చొని చీకట్లో చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ తన పక్కనే వచ్చి కూర్చుంటారు. తన్ని చూడగానే పక్కకి తిప్పుకుంటుంది అపర్ణాదేవి. అపర్ణ, నన్ను క్షమిస్తావా అని అంటారు. ఎందుకు క్షమిస్తాను, ఎందుకు క్షమించాలి అని అంటుంది. చూడు అపర్ణ, పెళ్ళైన దగ్గర నుండి నువ్వే నా లోకం. అలాంటి నువ్వు నన్ను కనీసం మనిషిగా చూడకపోతే నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. అసలు నేను తప్పు చేశానో లేదో కూడా నాకు తెలీదు. కానీ ఎదుటి వ్యక్తి తప్పు చేశాను అంటేనే ఒప్పుకున్నాను. కానీ నీ మీద ప్రేమ లేక కాదు, ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి ఒక్కోలా మనం ప్రవర్తిస్తాము. ఆ తప్పుకి నేను బాధ్యుణ్ణి అయ్యాను అంతే అని అంటారు. చూడండి, ఆ మాటలు మాట్లాడుతూ ఉంటే నా గుండె మళ్ళీ ముక్కలవుతుంది. ఒకటి మాత్రం నిజం, తప్పు జరిగింది, బాబుని కన్నారు, 10 లక్షలు మీ మాయకి ఇస్తున్నారు. ఇక్కడి దాకా నిజాలన్నీ తెలిసి నా గుండె ఈపాటికే పగిలిపోయింది. ఇక మీరు మంచివారు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గుండె నమ్మదు. ఒకవేళ మీకు నా మీద ఇంకా ప్రేమ ఉందని నేను నమ్మేటట్టు అయితే అదిగో మీ కొడుకు మీ కోడలు అక్కడున్నారు కదా, మనిద్దరినీ కలపాలని తెగ ఆరాటపడుతూ మిమ్మల్ని అలాగే నన్ను సంతోషంగా ఉంచడానికి వాళ్ళిద్దరూ కష్టపడుతున్నారు కదా, వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యండి, మీ కోడలికి న్యాయం చెయ్యండి, మీ కొడుక్కి బుద్ధి తేండి అని అంటుంది. అపర్ణ, వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడే ఉన్నారు అనగానే, అవునా, మరి మీ కొడుకేంటి కనీసం కళావతి అనే పిలుస్తున్నారు, కావ్యాన్ని ప్రేమగా కూడా చూడటం లేదు. ఒకటి మాత్రం నిజం, మన జీవితం ముగిసిపోయిన పుస్తకం, వాళ్ళిద్దరిది ఇప్పుడే మొదలైన పుస్తకం. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి. నా కోడలికి ఇకపై ఎటువంటి కష్టం రాకూడదు. నా కొడుకు తన మనసుని అర్థం చేసుకోవాలి. వాళ్ళిద్దరూ సంతోషంగా క్షణాలు గడిపి ఒక బాబునో పాపనో నా చేతికివ్వాలి. అప్పుడే నేను మళ్ళీ పూర్వపు అపర్ణాదేవిని అవుతాను. అప్పటికి మిమ్మల్ని మాత్రం క్షమించను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. బాబుని చక్కగా స్నానం చేయించి ఊయల్లో వేస్తుంది. ఈ కళావతి పాపం నాకంటే ఎక్కువగా కష్టపడుతుంది. అలాగే ఈ బాబుని కిందికి తీసుకువెళ్లకుండా ఇక్కడే పాపం బాబుని ఎత్తుకుని ముద్దు చేస్తూ ఉంది. మమ్మీ కంటపడితే బాధపడుతుందని నేను కూడా తనకి హెల్ప్ చేయాలి అని అనుకుంటారు. ఏంటి చూస్తున్నారు? ఇంతకుముందు అత్తయ్య గారు నాపై చాలా కోపంగా ఉండేవారు. కానీ అత్తయ్య చేసిన తప్పు లేకపోయినా మావయ్య గారి తప్పుకి తను నాకు శిక్ష వేశారని పాపం నన్ను ఎంత ప్రేమగానో చూస్తున్నారు. కానీ మీకే పశ్చాత్తాపం లేదు. భార్యకి ఒక ముద్దు పెట్టరు, ముచ్చట ఉండదు. కళావతి కళావతి అని నిక్నేమ్ పెట్టుకుని తిరుగుతారు. ఏంటో మీరు. కానీ ఇకపై నేనే చొరవ చూపించాలి. మీకు ఎటువంటి దానిలో ఏమీ తెలియదనుకుంటా, అందుకే ఇంత అందమైన పెళ్ళమున్నా ఏమీ చేయలేకపోతున్నారు అని అంటుంది. ఏయ్ కళావతి ఆపు, నిన్ను నేను ఏదైనా చెయ్యాలి అంటే అప్పలమ్మలా ఈ చీరలు కట్టుకుంటే ఎలా చెప్పు, మోడ్రన్గా ఉండాలి అనగానే, అమ్మో దుగ్గిరాల ఇంట్లో మోడ్రన్గా ఉంటే కుదరదు కదా, అంటే మీకు నేను మోడ్రన్గా కావాలా అని అంటుంది. చిచి అలాగేం కాదు, ఎప్పుడు ఈ చీరలు అనగానే, ఆపండి, నన్ను ఇలా బ్రతకనివ్వండి. అసలే అత్తయ్య గారు మామయ్య గారు చాలా బాధపడుతున్నారు. నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అసలైన మాయని తీసుకుని రావాలి. అందుకే నాకు డబ్బు కావాలి అని అంటుంది కావ్య. డబ్బులా? ఎంత? 10,000 కావాలా అనగానే, ఆహాహా 10,000 కాదు, నాకు 50 లక్షలు కావాలి అని అంటుంది. ఏయ్ నిజంగా 50 లక్షలు అడుగుతున్నావా? ఎందుకు 50 లక్షలు అనగానే చెప్తారు, అక్కడ పెద్ద హాస్పిటల్లో మాయ కోమాలో ఉంది. డాక్టర్ ఫీజులు, హాస్పిటల్ ఫీజులు, ఆవిడికి ఎప్పుడు మెలకు వస్తుందో అప్పటిదాకా డబ్బులు ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ, ఇవన్నీ మీకు పనికొచ్చాయా లేవండి, ఎప్పుడైనా డబ్బులు కావాలి అని అడుగుతారు, ఎక్కువ డబ్బులు అంటే ఇలా నోరెళ్ళబెడతారు, మీకు ఇవ్వడం ఇష్టం లేదా? అలా అయితే మామయ్య గారిని అడుగుతాలేండి అనగానే, ఏ కళావతి ఏదో చేస్తున్నావు కదా, నాకు చెప్పచ్చు కదా, ఎందుకంటే నువ్వు చేసే పని లాస్ట్ దాకా చెప్పకుండా ఎక్కడో ఒక దగ్గర ఇరుక్కుపోతావు, అందుకే నాకు చెప్పు, 50 లక్షలు కావాలి అంటే ఏదో వెనకాల పెద్దదే ఉంది, ఆ ప్లాన్ నాకు తెలియజేయి, అప్పుడు రిస్క్ ఉండదు అనగానే, అమ్మో ఇప్పుడు మీకు చెప్తే ఆదిలోనే అంశపాదు సృష్టిస్తారు. నాకు డబ్బులు ఇవ్వండి, తర్వాత అన్ని నిజాలు చెప్తాను అని అంటుంది. సరే అని అంటారు రాజ్. ఇక కావ్య రాజ్ వైపు కొంటిగా చూసుకుంటూ కిందికి వస్తుంది. వచ్చావా? అసలు ఎప్పుడు ఇలాంటి చీరలు కట్టుకుంటూ ఇంట్లో వీళ్ళకి కాఫీలు కావాలా, వాళ్ళకి టిఫిన్లు కావాలా, ఎవరొచ్చారు, అత్తయ్య మీ ఆరోగ్యం బాగుందా, మీకేం కావాలి, ఇదేనా నీ జీవితం? చూసావా మీ అక్క స్వప్న నిన్న కాక మొన్న వచ్చిన ఆ అనామిక వాళ్ళ భర్తల్ని ఎలా ఆడిస్తున్నారో, చేసిన తప్పుకి భర్తలు కొంగును కట్టుకోవాలని అనుకుంటున్నారు. ఇక అనామిక అంటావా, తన పుట్టింటి వారికి దోచిపెట్టడమే కాదు, అసలు కళ్యాణ్ మంచివాణ్ణి కూడా తన వెనకాల తిప్పుకుంటుంది. వాళ్ళను చూసి నువ్వు నేర్చుకోకపోయినా పర్వాలేదు, నీ భర్తని నీ వైపు తిప్పుకోవాలని నీకు అనిపించదా అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి మాటలకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. అత్తయ్య గారు నేనేం చెయ్యాలి అని అంటుంది. పిచ్చి మొహమా, ఏం చెయ్యాలి అంటావేంటి? అత్తయ్య గారు మామయ్య గారు నా ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది, అందుకే రాజ్ కావ్యలకి హనీమూన్ టికెట్లు నేను బుక్ చేయాలనుకుంటున్నాను అనగానే అత్తయ్య అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ కిందికి వస్తారు. మమ్మీ నీ ఆరోగ్యం బాగోలేదు, నేను హనీమూన్కేంటి వెళ్ళను అనగానే, ఏయ్ చెంప పగులుతుంది, ఇకపై నువ్వు అమ్మని చూసుకోవడం కాదు, ఇదిగో బంగారం లాంటి నా కోడల్ని చూసుకోవాలి స్వప్న అని అంటుంది. ఆ ఆంటీ చెప్పండి అనగానే, చూడు స్వప్న, మీ చెల్లికి ఇంటి గురించి, ఇంట్లో వాళ్ళ మనుషుల గురించి, మనసుల గురించి, ఇంటి గురించి కాకుండా ఆఫీస్ గురించి బాగా తెలుసు. ఇక తనకు తను నీట్గా స్టైల్గా ఉండడం తనకి నచ్చకపోవడం కాదు, ఈ ఇంట్లో వాళ్ళకి నచ్చేటట్టుంటుంది. కానీ ఇప్పుడు అలా కుదరదు, నువ్వు తనతో పాటు వెళ్ళి తనకి మంచి బట్టల్ని కొనిపెట్టు. అలాగే రాజ్, హనీమూన్కి నేను టిక్కెట్లు బుక్ చేశాను, ఇక చక్కగా కావిని తీసుకుని నువ్వు హనీమూన్కి వెళ్ళు అనగానే, ఆంటీ నాకు కూడా బుక్ చేయాలి కదా, ఎందుకంటే కళ్యాణ్ నాకు కూడా పెళ్ళయింది కదా అని అంటుంది. అవును పెళ్ళయింది, కానీ ఈ ఇంట్లో నీ మొగుడు పరువు ప్రతిరోజు తీస్తూ ఉంటావు, అలాంటప్పుడు హనీమూన్కి వెళ్ళినా ఏం లాభం, అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర కూడా నువ్వు పరువు తీయవని ఏం చెప్తాము అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. పెద్దమ్మ కరెక్ట్గా చెప్పావు అన్నయ్య, ఆఫీస్ విషయంలో నేను నీకోసం ఈ రోజు నుండి నువ్వు వచ్చేదాకా వెళ్తాను. అలాగే మన పెదనాన్న మా డాడీ ఉన్నారు, వాళ్ళ సజెషన్ తీసుకుంటాను, నువ్వు వదిన హ్యాపీగా హనీమూన్కి వెళ్ళి రండి అని అంటారు ఇక కళ్యాణ్. అత్తయ్య మీరు చెప్పినట్టే వింటాను, కానీ మీరు కూడా మేము హనీమూన్కి వెళ్ళాక మీరు సరిగా భోజనం చేయకుండా అలాగే ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఉండకూడదు. మేము తిరిగి వచ్చేసరికి మా పాత అత్తయ్య ఎంత అందంగా రెడీ అయ్యారో అలా ఉండాలి అని అంటుంది. సరే నా గురించి నువ్వు ఆలోచించేది పక్కన పెట్టు, నువ్వు వెళ్ళు అని అంటుంది కావ్య. సరే అక్క, నేను ఆయన షాపింగ్కి వెళ్తాంలే, ఒకసారి నన్ను షాపింగ్కి తీసుకువెళ్ళి మంచి మంచి చీరలు కొనిపెట్టారు, అందుకే ఆయనతో పాటు వెళ్తాను అనగానే, ఏ కళావతి, నేను షాపింగ్కి రాను. అమ్మో, ఆడవాళ్ళతో షాపింగ్ అంటే అంతే అని అంటారు. మరేం పర్వాలేదు, కోడల్ని తీసుకుని వెళ్ళు అని అంటుంది. ఇక కావ్యరాజ్ ఇద్దరు షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. కావ్య హనీమూన్ వెళ్ళడానికి తన బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. ఇక రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు ఈ ఆడవాళ్ళకి భర్త ప్రేమ అంటే అంత ఇష్టం? కానీ ఒకటి మాత్రం నిజం, మమ్మీ సంతోషంగా ఉండాలి అంటే నేను ఏదైనా చేస్తాను అని అనుకుంటారు. ఇక అపర్ణాదేవి రూమ్లోకి వస్తుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు మీరేంటి అనగానే, అమ్మ అపర్ణ, నీలో వచ్చిన మార్పుకి మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇలాగే గుండెని ధీటుగా ధైర్యంగా నిలబడాలి. నువ్వు తప్పుని పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడకూడదు అని అంటారు. అత్తయ్య అని చెప్పి కౌగిలించుకుంటుంది. ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి మీరు అమ్మ కంటే ఎక్కువగా నాకు అధికారాన్ని ఇచ్చారు, నా మాటకి విలువ ఇచ్చారు, నాపై ప్రేమ చూపించారు. ఇంత ప్రేమున్న మీరు మీ అబ్బాయి తప్పుని కూడా మీరు వెనకేసుకుని రాలేదు. కానీ ఎందుకత్తయ్యా మగవారు ఎందుకు ఆడవారిలా ఉండరు? కుటుంబానికి అంకితమవుతూ ఆడవారు తమ ఇంటికి ఎన్నో సేవలు చేస్తారు. కానీ మగవారికి అదేమీ గుర్తుకు రాదు. ఇంకొక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటూనే కట్టుకున్న భార్యకు కూడా అన్యాయం చేస్తారు. ఎందుకత్తయ్యా ఇలాంటి అన్యాయం చేస్తారు అని అడుగుతుంది. అమ్మా అపర్ణ, లోకంలో చాలామంది ఇలాగే ఉన్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, తప్పు చేశాను అన్నాడు, కానీ ఎందుకు చేశాడు అన్నది మనకి తెలియలేదు. నేను సుభాష్ని ఎన్నో సంవత్సరాలు కన్న కొడుకు కంటే ఎక్కువగా అలాగే తన మనస్తత్వం అర్థం చేసుకునే అమ్మగా ఉన్నాను. కానీ వాడు ఎప్పుడూ తలదించుకోలేదు. కానీ ఎక్కడో తప్పు జరిగిందని నా మనసుకి అనిపిస్తుంది. నీకు కూడా అనిపిస్తే ఈ రోజు నుండి నీ భర్త తప్పు చేశాడా లేదా అన్నది కనుక్కో అని అంటుంది. అంటే అత్తయ్య గారు తన నోటి వెంట నుండి చెప్పినా మనం నమ్మకుండా తప్పు చేయలేదని ఎలా అనుకుంటామో, మన మనసుకి మనం సర్ది చెప్పుకున్నట్టే కదా అని అంటుంది. లేదు, ఒక్కొక్కసారి కంటికి కనిపించినవన్నీ నిజాలు అవ్వదు, అబద్ధాలు దాక్కుంటాయి. కానీ ఆ అబద్ధాల్లో ఏదో ఏదో ఆశ ఉంటుందని తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు నీ దగ్గర ఇవన్నీ మాట్లాడలేను. నా కొడుకు మంచివాడన్న సర్టిఫికెట్ కూడా నేను చెప్పటం లేదు. కానీ మనిషిగా తన తప్పుని తను తెలుసుకుని సరిదిద్దుకునే నీ మనస్తత్వానికి నేను హార్ట్ఫుల్గా thanks చెప్పడానికి వచ్చాను. కావ్య ఈ ఇంటి మహాలక్ష్మి, మనందరి మంచి కోరుకునే మంచి అమ్మాయి. అలాంటి జీవితంలో తన భర్త దూరం పెట్టాడు. అత్తగారు మొత్తం అంతా తనకి శత్రువులుగా మారిపోయారు. అయినా గుండె నిబ్బరంగా ముందుకు సాగింది. తన గురించి ఒక్కొక్కరికి తెలిసేటట్టు చేస్తుంది. అదే ఆ అమ్మాయి ప్రవర్తన, ఆ అమ్మాయి గుణం. అలాంటి అమ్మాయిని మనం ఎప్పటికీ బాధ పెట్టకూడదు అని అంటారు. అవునత్తయ్య, తన ముందు నా అత్తరికం ఓడిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటికి మంచి కోడలు వచ్చింది. నా కొడుకుని కూడా మారుస్తాను. ఇకపై నా కొడుకు నా కోడలే జీవితం అని అంటుంది అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.